నమస్తే. ఏపీ ఎన్నికలకు సంబంధించి అయితే ఇంకా కొద్ది రోజులు మాత్రమే పోలింగ్ ఉంది. సో మే 2 ఈరోజు. సో ఇంకా కేవలం 11 రోజులు మాత్రమే మిగిలి ఉంది పోలింగ్కు. సో ఏపీలో ప్రచారం అయితే ముమ్మరంగా కొనసాగుతుంది. ముఖ్యంగా మనం మాట్లాడుకున్నట్లయితే పిఠాపురం నియోజకవర్గంపై అయితే ప్రజల దృష్టి అంతా ఉంది. సో అక్కడ పవన్ కల్యాణ్ అయితే పోటీ చేస్తున్నారు. మనం గత ఎన్నికల్లో చూసినట్లయితే పవన్ కల్యాణ్ 2 చోట్ల పోటీ చేసి 2 చోట్ల కూడా ఓడిపోయారు. సో ఈసారి ఎలాగైనా గెలవాలని చెప్పేసి అయితే పవన్ కల్యాణ్ పిఠాపురం నియోజకవర్గాన్ని అయితే ఎంచుకున్నారు. సో పవన్ కళ్యాణ్కు పిఠాపురంలో ఎలా ఉంది సిచ్యువేషన్, గత ఎన్నికల్లో ఎవరికి ఎన్ని ఓట్లు వచ్చాయి, సో ఆ లెక్కల ప్రకారం ఇప్పుడు పవన్ కల్యాణ్ గెలుస్తాడా లేదా మనం ఒకసారి చూసుకున్నట్లయితే పిఠాపురంలో అయితే పవన్ కల్యాణ్, వంగ గీత, సత్యానందరావు, జనసేన నుంచి పవన్ కల్యాణ్, వైసీపీ నుంచి వంగ గీత, కాంగ్రెస్ నుంచి సత్యానందరావు. సో కూటమి నుంచి అయితే పవన్ కల్యాణ్, మిగతా పార్టీల నుంచి అయితే వీరు పోటీ చేస్తున్నారు. అయితే మనం గతంలో చూసుకున్నట్లయితే 2019 ఎన్నికల్లో చూసుకున్నట్లయితే ఇక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి దొరబాబు అయితే విజయం సాధించారు. ఆయన 14,992 ఓట్ల తేడాతో అయితే వర్మపై విజయం సాధించారు. అప్పుడు వర్మకు వచ్చేసి అయితే 68,467 ఓట్లు రాగా దొరబాబుకు 83,459 ఓట్లు వచ్చాయి. సో 14,992 ఓట్ల తేడాతో అయితే దొరబాబు విజయం సాధించారు. అయితే ఇదే ఎన్నికల్లో జనసేన అభ్యర్థి మాకివీడు శేషకుమారికి కూడా 28,011 ఓట్లు వచ్చాయి. సో మనం చూసుకున్నట్లయితే వర్మ ఓట్లు అలాగే శేషకుమారి ఓట్లు కలుపుకున్నట్లయితే దొరబాబు కంటే ఎక్కువ ఓట్లు వచ్చినట్లయితే మనం మాట్లాడుకోవచ్చు. అలాగే బీజేపీ అభ్యర్థి బిలకుర్తి రామేశ్వర్ రెడ్డికి కూడా అక్కడ 1034 ఓట్లు వచ్చాయి. సో ఈ మూడు పార్టీల ఓట్లు కలిపినట్లయితే 97,512 ఓట్లు వచ్చినట్లయితే మనకు తెలుస్తుంది. సో ఇది దొరబాబు కంటే ఎక్కువ ఓట్లు. సో ఇప్పుడు కూడా ఈ ఎన్నికల్లో కూడా పిఠాపురంలో కూడా ఈ మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తున్నాయి కూటమిగా. సో ఈ పార్టీలని మూడు పార్టీలకు సంబంధించి ఓట్లు పవన్ కళ్యాణ్కు వచ్చినట్లయితే పవన్ కల్యాణ్ గెలుపు సులువుగా అయినట్లుగా మనకు తెలుస్తుంది. ఎందుకంటే మనం చూసాం ఇప్పుడు మూడు పార్టీలు, ఇప్పుడు వర్మకు అలాగే వర్మ, అలాగే బిలకుర్తి రామేశ్వర్ రెడ్డి, అలాగే ఇప్పుడు జనసేన నుంచి పోటీ చేసిన శేషకుమారి. సో ఈ ముగ్గురు అభ్యర్థులకు కలిపి 97,000 ఓట్లు అంటే దొరబాబు కంటే ఎక్కువ 2019లో. సో సేమ్ కూడా ఇప్పుడు కూడా అలాంటి ఓట్లు, వర్మ ఓట్లు అలాగే జనసేన గతంలో వచ్చిన ఓట్లు, బీజేపీ ఓట్లు కలుపుకున్నట్లయితే ఈసారి పవన్ కల్యాణ్ గెలుపు సాధ్యమని చెప్పేసి అయితే మనకు అర్థమవుతుంది. సో పవన్ కల్యాణ్ ముఖ్యంగా ఏంటంటే వర్మకు సంబంధించి ఓట్లన్నీ కూడా తన వైపు మలుచుకోవాలి, అలాగే గతంలో జనసేనకు వచ్చిన ఓట్లను కూడా తన వైపు మార్చుకోవాలి. సో ఇవన్నీ చేసినట్లయితే పవన్ కల్యాణ్ గెలుపు సులువుగా తెలుస్తుంది. అలాగే మరొక విషయం ఏంటంటే పిఠాపురంలో గణనీయంగా అయితే కాపుల ఓట్లు ఉన్నాయి. సో కాపుల ఓట్లను కూడా పవన్ కల్యాణ్ గ్రాబ్ చేసినట్లయితే గెలుపు సులువు అన్నట్లుగా మనకైతే అర్థమవుతుంది. సో పవన్ కల్యాణ్ ఇంకా కృషి చేయాల్సిన అవసరం అయితే ఉంది. తాజా సర్వేలు కూడా అక్కడ పవన్ కల్యాణ్ కాస్త ఎడ్జున్నట్లు చెప్తున్నారు. సో పవన్ కల్యాణ్ ఇంకా కూడా విస్తృతంగా ప్రజల్లోకి వెళ్ళి ఓట్లను అయితే గ్యాదర్ అంటే ఓట్లను గ్రాబ్ చేసినట్లయితే గెలుపు అయితే సులభంగా విజయం సాధించే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.